కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఇప్పుడు హార్మోనియం గురించి తెలుసుకుందాం. ముందుగా అసలు హార్మోనియం అంటే ఏమిటి? ఈ బాక్సు ఇలా ఎందుకు తయారు చేయబడింది? దీనిలో ఎన్ని రీడ్స్ ఉంటాయి? వీటిని ముందుగా హార్మోనియం గురించి తెలుసుకోవాలంటే ఇలా లాగేదాన్ని పంక అంటాము. పంక పంక అంటే బెలూన్, బెలూన్ అన్న పంక అన్న ఒకటే. దీని నుంచి ఈ బాక్స్లోకి ఆ గాలి అనేది వెళ్ళి లోపల రీడ్స్ నుంచి సౌండ్ వస్తుంది. ఈ ముందు ఉండే వీటిని స్టాపర్స్ అంటాము. ఇవి ఇలా లాగేసి ఈ పంకాని ఇలా ముందుకి వెనక్కి అనటం వల్ల మనకి సౌండ్ వస్తుంది, ఈ శబ్దం వస్తుంది. ఇక్కడి నుంచి ఈ చివరి వరకు ఉండే ఈ రీడ్స్ అమరికని ఎందుకు ఇలా సెట్ చేశారు? ప్రతి ఒక్క హార్మోనియం బాక్స్లో ఇక్కడ ఒకటి నుంచి మొదలయ్యి శృతి ఈ చివరి వరకు అసలు ఎందుకు ఉంటుంది ఇలా? వీటిని ఏమంటారు ఈ స్థానాల్ని? అలా చూసుకున్నట్లయితే ఒకటి శృతిలో మందర స్థాయి, దీన్ని మందర స్థాయి అంటాము. ఇక్కడి నుంచి మరలా ఒకటి మొదలవుతుంది, మరలా ఒకటికి ఎండ్ అవుతుంది. దీన్ని మధ్యమ స్థాయి అంటాము. దీన్ని ఏమంటాము? మధ్యమ స్థాయి. దీన్ని మందర స్థాయి, మధ్యమ స్థాయి. ఈ చివర ఉండేదాన్ని తారాస్థాయి అంటాము. తారాస్థాయి. దీన్ని ఏమంటాము? తారాస్థాయి. మందర స్థాయిలో ఇది ఒకటి యొక్క మందర స్థాయి. అలానే 1.5కి వచ్చేసరికి మందర స్థాయి ఇది అవుతుంది. అలాగే మందర స్థాయి, మధ్యమ స్థాయి 1.5 శృతికి ఇలా అవుతుంది. తారాస్థాయికి 1.5 శృతి ఇది. ఇప్పుడు మనం శృతులు చూసుకున్నట్లయితే 1, 1.5, 2, 2.5, 3, 3.5 అనేది ఉండదు. 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7. మరలా 1 నుంచి మొదలవుతుంది. 1, 1.5, 2, 2.5, 3, 3.5 అనేది ఉండదు. మరలా 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7. మరలా తారాస్థాయిలో 1 నుంచి మొదలవుతుంది. 1, 1.5, 2, 2.5, 3. ఇక్కడ కూడా 3.5 అనేది, 3.5 శృతి అనేది అసలు బాక్స్ హార్మోనియం బాక్స్లోనే ఉండదు. 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7. మనకి మొత్తం శృతులు వచ్చేసరికి 7 అని అంటారు చాలామంది, 7 అని అంటారు, కానీ 7 కాదు, శృతులు 12. అవి ఏమిటంటే చూపిస్తాను చూడండి. 1, 1.5, 2, 2.5, 3, 4, 5, 4.5, 5, 5.5, 6, 6.5, 7. ఇవి మొత్తం కలిపితే ఎంత అవుతుంది లెక్కేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. శృతులు 12. మనం ఏమి నేర్చుకోవాలన్నా ఈ 12 అక్షరాల్లోనే, ఈ 12 రీడ్స్లోనే ఉంటాయి. ఎంత పెద్ద సంగీతమైనా ఈ 12 రీడ్స్లోనే రన్ అవుతాయి. అలానే ఇక్కడ కూడా మరలా 1 నుంచి మొదలవుతుంది, ఇక్కడ చివరి వరకు 12 శృతులు ఇవి. మరలా 1 నుంచి మొదలవుతుంది, ఇక్కడ చివరికి తారాస్థాయిలో మందరము, మధ్యమము, తారాస్థాయి. మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్లాస్లో అసలు సా అంటే ఏమి?